నమస్తే నల్లయ్య గారు.
నమస్తే అన్న.
నాకేం పొగ పొగ కనపడుతుంది దీంట్లో వీడియోలోనే
కనపడదు కనపడాలని మాకు కావాల్సింటే ఇదే బీడు ఉంటేనే లెక్క నాకు.
టెన్షన్. అలా చాలా రోజుల తర్వాత మార్కెట్కి వచ్చారు సార్, ఏంటి సంగతి?
ఏమో పెద్దగా ఉండేదానికి ఇది అమ్ముకుందాం అనుకున్నాను.
అంతే అంటారా? ఇప్పుడు ఎన్ని పళ్ళకి వేసింది?
ఆరు బళ్ళు కొన్నాను.
4 పళ్ళ 6 పళ్ళ?
ఆరు బళ్ళు
6 పళ్ళు. మరి ఏం చెప్పారేంటి మార్కెట్లో?
ఒకటి చెప్పాను.
1,00,000 రూపాయలు ఫిక్స్ ఏదైనా మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకుని అటు ఇటు కూడా.
ఇది రెండు వైపులు వెళ్తుందా ఒకే వైపా?
ఎడమూలుగానా
ఎడమూలగా ఒకసారి నా పేరు.
ఏమందనా ఊరికి మంది ఎద్దులు చూసి
ఇంతకు ముందు ఏమేం పనులు చేసినా ఆయన?
గెలింపని అన్ని చేసినావనా?
ఒకేసారి ఇట్లా వచ్చేట్టు
జరగ
ఈ బంగారు కలర్ ఉన్నట్టు ఈ కలర్. ఇంతకుముందు ఎక్కడైనా పందాలకి వెళ్ళిందా?
ఇంకెళ్ళి లేదన్నా ఓ తనకోటి పోయింటి కావరేపులకి
ఎన్ని పళ్ళ భాగంలో ఉన్నప్పుడు వెళ్ళారు?
నాలుగు బళ్ళ మీద పోయింటి.
అంటే పాల పళ్ళ భాగంలో వెళ్ళారు. బాగా పందెం మూలంటే ఎన్ని పళ్ళు కావాలండి
అన్ని కలపాలనా అన్ని సౌ కలిపి అప్పుడు అదే వెళ్ళాలి.
అప్పుడైతే? మరి ఎందుకు వెళ్ళావు మరి ఆ పై?
ఇట్లే మాకు ప్రేమ మీద మాకు అదొక కుందేలు ఆట ఉన్నట్టు మాకు ఇంకంతే.
అంతే అంటావా ప్రేమ మీద?
ఆడాళ్ళు అంతే నాకు
ఓకే రైట్. మరి ఎవరికైనా రైతుకి నమ్మకంగా ఏం భరోసా ఇస్తావు?
నమ్మకం. గెలిం భరోసా ఫుల్ ఇస్తాం, బండికి కూడా ఇస్తాం ఓ రకంగా మధ్యన గెలింకైతే ఫుల్ ఇవ్వడం కట్టుకోవచ్చు.
బండికి కూడా ఇస్తావు. మరి ఇంటికాడ దీనికంటే చిన్నదేనా?
సన్నగా ఉండదు అన్నది కొద్దిగా సన్న లేదా యా జాతలేదు ఇంకంతే.
సన్నది. మరి దానికి ఏమైనా జత అవకాశం ఉందా? పుట్టేదే దాన్ని కూడా.
ఏంటంటే ఇది కావాలి దానికి దీన్ని అమ్మేసుకుందామని వచ్చినాము.
ఓకే రైట్, సంతోషం.
మరి అవే కావవుతాయి.
మరి పిల్లల్ని ఏమైనా కొనడం కానీ
ఏమేమి అనలేవు సార్ నా వద్దయితే నా గాడికి అయితే ఎవరిని ఏమనలేవు.
నీ వద్ద ఏమైనా?
పదిరికైనా చిన్నగా ఉండడు.